Hello all, welcome back to my channel. నేను మీ అంజలి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నా ఈవినింగ్ రొటీన్. ఏంటక్క అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అంటున్నావు, మరి మీరు ఎక్కడ ఉంటున్నారు అనుకుంటున్నారా? మేము ఎక్కడ ఉంటున్నాం ఏంటి అన్నది నేను త్వరలోనే చెప్తాను. ఇంకా ఈవినింగ్ 4-4:30కి అలా పని అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. స్టార్ట్ చేసే ముందు ఇలా ఆయిల్ వేసుకొని మంచిగా ముడేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే మా బాబుని పడుకోబెట్టేశాను అనమాట. రోజు ఈ టైంకి పడుకోడు వాడు, కానీ ఈరోజు ఎందుకో పడుకున్నాడు. నా ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాడు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొందరైనా చేసుకోండి ప్లీజ్. హలో హలో, ఆ కొందరిలో నేను లేనని వెళ్ళిపోకండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సామాన్లు అయితే కడిగేశాను. ఎక్కువ ఉంటే బయటికి తీసుకెళ్తాను, తక్కువ ఉంటే ఇంట్లోనే కడిగేస్తాను. మాదొక చిన్న పల్లెటూరు అన్నమాట. పల్లెటూరు అంటే చెట్లు పుట్టలు, మంచిగా వాతావరణం మంచిగా ఉంటుంది కదండి. సామాన్లు మంచిగా తోమేసి కడిగేశాను. ఇంకా తర్వాత అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని మొత్తం ఊడ్చుకుంటున్నాను అనమాట ఇంట్లో. అండ్ ఇది మా కిచెన్ అన్నమాట. ఇవన్నీ మా అత్తమ్మ వాళ్ళ సామాన్లే, మా ఏమి లేవు. తర్వాత బయట కూడా ఊడ్చేసుకున్నాను మంచిగా. బయటకు వచ్చి ఊడుద్దామని చూస్తే మా వాడు లేచున్నాడు. వాడు ఒక అరగంట లేకపోతే పావుగంట అంతే. వాడు ఒక గంట పడుకుంటే మనం రికార్డ్ సృష్టించవచ్చు తెలుసా, అట్లుంటుంది మరి మా వాడితో పరిస్థితి. ఇంకా కింద వదిలితే అస్సలు ఆగడు, ఉరుగుతూ ఉంటాడు అటు ఇటు. వాడు మోకాళ్ళ మీద నడుస్తున్నాడు, అందుకే కిందకు వదలను. అంటే ఉడిచేసి కింద కుడుద్దామని మంచిగా ఉడిచేస్తున్నాను వాడిని పట్టుకొని. కింద ఉంటే అక్కడున్న చెత్తలన్నీ నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు, అందుకే వాడిని ఎత్తుకొని మొత్తం ఉడిచేసాను అనమాట మంచిగా. వాడినైతే కిందకు వదిలితే అస్సలు ఆగడన్నమాట. అందుకే వాడి కోసం లాంగ్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను మీషోలో. అది ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పెట్టాను, చూడకపోతే వెళ్ళి చూడండి ప్లీజ్. నా ముందు వీడియోస్ చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తర్వాత మంచిగా అయితే ఊడ్చేసాను అనమాట. వాడిని ఎత్తుకొని చెత్త ఎత్తడం కొంచెం ఇబ్బంది అవుతుందని వాడిని అయితే పక్కన కూర్చోబెట్టాను. ఇంకా వాడైతే చూస్తున్నాడు ఎటు పరిగెడదాం ఏంటో అని.
నా వైపు వద్దామని చూశాడు కానీ మరి ఎందుకు ఆగిపోయాడు వాడు. తర్వాత ఇటైతే పరిగెత్తుతున్నాడు, చూడండి ఎలా పరిగెడుతున్నాడో. ఇంకా బయటకు కూడా ఉడుద్దామని వెళ్తే చూడండి బయటకు కూడా వచ్చేసాడు. వాడితో అట్లా ఉంటుంది మరి. చూసారా ఇక్కడ ఎలా గీరుకుంటూ తింటున్నాడో, ఏదో ఒకటి నోట్లో పెట్టుకోకపోతే ఆగడు అసలు. ఇంకా బట్టలు మడత అయితే చేశాను. వీడు మా మరిది వాళ్ళ బాబు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళది ఈ ఊరే. సో అక్కడికి వెళ్ళైతే వస్తున్నాడు. చూసారా ఎలా పరిగెత్తుతున్నాడు అంటే నేను స్టాండ్ పెట్టి రికార్డ్ చేసుకుంటుంటే ఆ స్టాండ్ కావాలని పరిగెత్తుతున్నాడు. ఇంకా వీళ్ళిద్దరిదైతే హుషారు, వాడొస్తే మా వాడి ఉత్సాహం ఎక్కడ ఆగదనమాట. ఇంకా పని అంతా అయ్యాక మంచిగా ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను, చెమటగా ఉంటుంది కదా. సో ఫేస్ వాష్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ అవుతాం అనమాట. మీరు కూడా ఇంతేనా? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడి పేరు విశ్వ. చూడండి ఎలా నరుగుదామని గొడ్డలు తీసుకొని పరిగెత్తుతున్నాడు. తర్వాత అయితే కట్టెలు పొయ్యి, పల్లెటూరు అంటే అవే కదా కట్టెలు పొయ్యి, మంచి కట్టెలు వాతావరణం. సో కట్టెలు పొయ్యి ఇక్కడ మీరు టిప్ అనుకోండి, ఇలా ఒక కవర్ పెట్టి వెలిగిస్తే తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. మాకు తెలుసులే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా మా విశ్వగాడు కూడా ఊదుదామని ట్రై చేశాడు కానీ కంట్లో పడిపోయి. ఇక్కడ వాడు ఏం చెప్తున్నాడంటే నైట్ అయిపోతుంది నాకు స్నానం చెప్పి అంటున్నాడు. ఇంకా వీళ్ళిద్దరితో కొంచెంసేపు అలా టైం స్పెండ్ అయితే చేశాను. తర్వాత కర్రీ కోసం అని పొటాటో అయితే తీసుకున్నాను. మంచిగా వాటి పీల్స్ అన్నీ తీసేసి మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. దాని ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. పీల్ అయితే తీసేసాను అనమాట మొత్తానికి. ఇంకా ఇక్కడైతే కట్ చేస్తున్నాను, మంచిగా ఇలా కట్ చేసేస్తాను అనమాట. అంటే చిన్న చిన్నవి అయితే ఇలా బోర్డు మీద కట్ చేసేస్తాను, లేకపోతే మా సైడ్ కత్తిపీట అలాంటివి ఉంటాయన్నమాట పల్లెటూరులో. ఎక్కువ ఉంటే దాని మీద అయితే కట్ చేసేస్తాను. నేను ఎలా వండుకుంటాను, ఏ ప్రాసెస్లో వండుకుంటాను అనేది కూడా చూపిస్తాను మీకు. ఇంక ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే బోర్డు మీద కొంచెం సరిపోవు కదా, అందుకే ఒక ప్లేట్లో పెట్టేశాను. తర్వాత అయితే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటాను నేను ఆనియన్స్. అన్నీ మంచిగా కట్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నాను. తర్వాత అందులో పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసి మంచిగా ఆనియన్స్ కూడా వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసుకోండి, మంచిగా వేగిపోతాయి. తర్వాత అవి కూడా వేగిపోయిన తర్వాత టమాటో ముక్కలు, అవి కూడా వేగిపోయిన తర్వాత పొటాటోస్ అయితే యాడ్ చేస్తాను. అవి యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటాను. తర్వాత మంచిగా కలుపుకుంటూ వేపిస్తాను. తర్వాత అవి ఉడికేలోపు ఇటు అన్నం అయితే పెట్టేస్తాను అన్నమాట. మంచిగా 4-5 టైమ్స్ కడిగేసి వాటర్ పెట్టేసి కుక్కర్లో అయితే పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు ఉడుకుతున్న పొటాటోస్లో కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్నాను.
తర్వాత మూత పెట్టి కొంచెం సేపు, ఇంకా ఆ టైం ఖాళీయే కాబట్టి ఈ సామాన్లన్నీ మంచిగా సదిరేస్తాను ఎక్కడవక్కడ. తర్వాత ఇప్పుడు ఉడికిపోయిన పొటాటోస్లో కారం అయితే యాడ్ చేసేస్తాను అన్నమాట. ఇంకా నేను వీడియో తీసుకుంటున్నానని మా అత్తమ్మ మా బాబుకి స్నానం చేపించేసింది. ఇంకా ఫైనల్గా కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర వేసేసి మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాను అంతే. ఇంకా మా బాబుకి పౌడర్ పూసేస్తాను. అస్సలు ఆగడన్నమాట, అలా పరిగెత్తుతూనే ఉంటాడు. వాడిని లాగి లాగి పౌడర్ పూస్తానన్నమాట. అంటే మా ఉషా వాడు అటు ఆడుకుంటున్నాడు, సో అటు వెళ్ళి ఆడుకుందామని వాడు కూడా పరిగెత్తుతున్నాడు. చిన్నపిల్లలు అంటే అంతే కదా, పిల్లలతో పిల్లలే ఆడుకుంటారు. ఎలాగో అలా కింద పడి మీద పడి దొర్లి పొర్లి వాడికైతే ఏదో అట్టట్ట పౌడర్ పూసేసి బట్టలు కూడా వేసేసాను అన్నమాట. ఇంకా వాడు అల్లరైతే ఉంటుంది, అస్సలు ఆగడన్నమాట. ఒక్క నిమిషంలో 1 కిలోమీటర్ వెళ్ళిపోతాడు, అట్లుంటుంది వాడితోని. కిలోమీటర్ అంటే మరి కిలోమీటర్ కాదు, నేనేదో మాట వరుసగా అన్నాను. తర్వాత వాడికి మంచిగా బట్టలు వేసేసి బొట్టు కూడా పెట్టేస్తాను అనమాట. బొట్టు అయితే అస్సలు పెట్టనివ్వడు, మొహం మీద చెయ్యే పెట్టనివ్వడు, అంటే ముద్దు కూడా పెట్టనివ్వడు, ఎవరైనా ముద్దు పెడితే కూడా పెట్టనివ్వడు అనమాట. ఎలాగో అలా లాగి పీకి మరీ వాడికి బొట్టు పెట్టేసి దాని మీద అయితే కొంచెం పౌడర్ పూసేసాను అనమాట. చూసారా ఎలా పరిగెత్తున్నాడో వాడు. ఇంకా వాడి వెనకాల నేను కూడా పరిగెత్తాలి. ఎలాగో అలా వాడి పని అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళిపోమని అటు వదిలేసాను అన్నమాట. తర్వాత వాడికైతే అన్నం తినిపించేసి పడుకోబెట్టేశాను. వాడు పడుకొనే మిల్క్ తాగుతాడనమాట. అంటే గేదె పాలు పొద్దున్న కొంచెం మార్నింగ్ కొంచెం తాగిస్తానన్నమాట. సో వాడు నిద్రలోనే తాగుతాడు. వాడి కోసం అయితే పాలు కలిపిస్తున్నాను అనమాట. పాలు కలిపేసి వాడికి తాగిద్దామని. అవి వేడి చేసి చల్లారాక ఈ డబ్బాలో పెట్టేస్తాను, పీపాలో. అది వాడి నోట్లో పెట్టేస్తే వాడే తాగేస్తాడు నిద్దట్లో. ఇంకా వాడికి పాలు అయితే తాగించేశాను. పాలు తాగించేసి స్నానానికి అయితే వెళ్ళాను. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. తర్వాత బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇదన్నమాట మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నా ఈవినింగ్ రొటీన్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. బాయ్.